Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.
అంగన్వాడీల సమ్మెను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కిందకు తీసుకొస్తూ జీవో జారీ చేసింది. ఈ మేరకు వారిపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. 6 నెలల పాటు సమ్మెలు, నిరసనలు నిషేధమంటూ ఉత్తర్వుల్లో పేర్కొంది ప్రభుత్వం. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 26 రోజులుగా ఆందోళనలు చేస్తున్నారు. వారితో ప్రభుత్వం పలుమార్లు చర్చలు కూడా జరిపింది. మంత్రివర్గ ఉపసంఘంతో అంగన్వాడీ సంఘాల నేతలు చర్చించారు. అయితే జీతాలు పెంచడానికి మాత్రం ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేయలేదు. దీంతో చర్చలు విఫలమయ్యాయి. అంగన్వాడీలపై ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడాన్ని సిపిఐ నేత రామకృష్ణ తప్పుపట్టారు. రాజకీయాలపై దృష్టి పెట్టిన సీఎం జగన్ పరిపాలనను గాలి కుదిలేశారంటూ ఆరోపించారు.
కాబట్టి ఏమంటే నీవు ఇవాళ పరిపాలన గాలికి వదిలేసి ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల ట్రాన్స్ఫర్లు, ఒకని కిందికి ఒకని పైకి, దాంట్లో నువ్వు మునిగి తేలుతూ ఉన్నావు. కాబట్టి ఏమంటే ప్రజాతంత్ర శక్తులందరూ కూడా దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఎస్మా ప్రయోగించాల్సిన అవసరం ఏమొచ్చింది? అతి తక్కువ వేతనాలకు పనిచేసే వాళ్ళ పైన ఈ రకంగా దుర్మార్గంగా, నిర్లక్ష్యంగా, నిరంకుశంగా ప్రభుత్వం వ్యవహరించడాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ప్రజాతంత్రవాదులందరూ కూడా దీన్ని ఖండించాలి. ప్రభుత్వం ఇప్పటికైనా సరే వారితో చర్చించి సామరస్యపూర్వకంగా వారి పరిష్కారం చేయాలి. లేదంటే ఖచ్చితంగా నీవు అనుకుంటావు అధికారం ఉంది నీకుందని, అధికారం నీకు 3 నెలలు మాత్రమే ఉంటుంది, నీ అధికారాన్ని లాక్కుంటారని కూడా చెప్తాను.
ఎస్మా అంటే ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్. ఇది సమ్మెలు, హర్తాళ్లు వంటి సందర్భాల్లో ప్రజల దైనందిన జీవనానికి ఇబ్బందులు కలగకుండా కొన్ని రకాల అత్యవసర సేవలు కొనసాగే విధంగా చూసేందుకు 1981లో రూపొందించిన చట్టం ఎస్మా. అత్యవసర సేవలు అందించే ఉద్యోగులు తమ విధులకు హాజరు కాకుండా ఆయా సేవలకు విఘాతం కలిగేలా సమ్మెలోకి దిగితే జనజీవనానికి ఇబ్బంది కలగకుండా చూడడానికి ప్రభుత్వానికి ఈ చట్టాన్ని ప్రయోగించే అధికారం ఉంటుంది. మరొకవైపు ఎస్మాకు భయపడేది లేదని సమ్మె చేస్తున్న అంగన్వాడీలంతా చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
అంగన్వాడీ సమ్మెపై ప్రభుత్వం కీలక ఉత్తర్వులను వెల్లడించింది. సమ్మెలో ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా విధుల్లోకి చేరాలంటూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా ఏ విధంగా స్పందిస్తారనేది ప్రస్తుతం అంగన్వాడీకి సంబంధించినటువంటి వర్కర్స్తో పాటు యూనియన్ నేతలు అందరూ కూడా ఇక్కడ ప్రస్తుతం మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం మీరు వెంటనే విధుల్లోకి చేరాలని ఉత్తర్వులు ఇచ్చిందండి, ఎలా చూస్తారు మీరు?
ఇది చాలా ఆశాస్పదంగా ఉంది. మొన్న మా చర్చల్లో కూడా చెప్పారు ఏంటంటే, మీరేమన్నా అత్యవసర సేవలకినా మేమెందుకు మీకు సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ఈవేళ అత్యవసర సేవల్లోకి అంగన్వాడీలు వస్తారన్న విషయం 1975లో ఐసిడిఎస్ ఏర్పడ్డాక ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి మెలకు వచ్చిందా అని అడుగుతున్నాం మేము. అంటే అత్యవసర సేవల కింద వస్తారా అంగన్వాడీలు అనేది ఇప్పుడు మెలకు వచ్చిందా? అంటే పరిస్థితులను మాత్రం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ జీవో ప్రతులు కూడా ఇప్పుడు తగలబెడతాం ఇక్కడ.
మీరేం చెప్తారు మేడం? ఎస్మా ప్రయోగించింది, వెంటనే విధుల్లోకి చేరాలని ప్రభుత్వం చెప్తూ ఉంది, మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు?
మాకు ఇచ్చేది గౌరవ వేతనం, కనీస వేతనం కాదు. మేము అసలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదు మమ్మల్ని. అలాంటప్పుడు ఇప్పటికిప్పుడే ముఖ్యమంత్రి గారికి ఎందుకు గుర్తొచ్చాం మేము? జీవో నెంబర్ 2 విడుదల చేసేసి వెంటనే మీరంతా డ్యూటీల్లో జాయిన్ అవ్వకపోతే మీ మీద ఎస్మా ప్రయోగిస్తాము, నిషేధాము, 6 నెలల పాటు మీరెవరూ సమ్మెలు చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఇప్పటికిప్పుడు ఈ కొత్త జీవోని తీసుకురావటము అంటే ప్రభుత్వము ఈ ఆలోచన విధానము ఎలా ఉన్నది అనేది అసలు ఆ సలహాలు ఇచ్చే సలహాదారులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎవరి మీద ఎస్మా ప్రయోగించవచ్చు, ఎవరి మీద ప్రయోగించడానికి అవకాశం లేదు, వీళ్ళు దానికి అర్హులా కాదా అనేది కూడా తెలియని స్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది అని చెప్పుకుంటానికి మేము సిగ్గుపడుతున్నాం. ముందు వాళ్ళకి సిగ్గుందా లేదో తెలియట్లేదు కానీ మేము సిగ్గుపడుతున్నాం. నిన్నటి వరకు అధికారులందరినీతో బెదిరించారు, కలెక్టర్లతో బెదిరించారు, ఇంకేముంది అన్నీ తీసేసాం, సెంటర్లన్నీ పెట్టేద్దాం అని చెప్పారు. పోలీసు వాళ్ళని కూడా ప్రయోగించారు.
ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు.
ఒక పక్క మా రాష్ట్ర సమావేశం ఒక పక్క జరుగుతుంది. అది అయిపోగానే మా రాష్ట్ర కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారు వస్తారు. ఆవిడతో మేము చర్చిస్తాము. చర్చించి మూడు సంఘాలు కూర్చొని దాని మీద భవిష్యత్ కర్తవ్యం ఏంటి అనేది మేము మీకు వెంటనే వెంటనే ఈ రోజే మేము వివరిస్తాము. రెండోది, ఆ జీవో నెంబర్ 2ని మీ అందరి సమక్షంలో ఇక్కడే ఈ ధర్నా చౌక్ సాక్షిగా మేము తగలబెట్టదలుచుకున్నాం దాన్ని.
ఇది అంగన్వాడీ వర్కర్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు ప్రభుత్వానికి మేము గుర్తు రాలేదు, ఇప్పుడు మేము గుర్తుకు వచ్చామా? ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ 2ను మేము ఇక్కడే దగ్ధం చేస్తామంటూ కూడా వీళ్ళందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వీరి పట్ల కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ నెలకొన్నందుకు కూడా చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ సురేంద్రతో బాబీ, TV9, Vijayawada Dharna Chowk నుండి.